నమస్తే. సెప్టెంబర్ 17న సౌదీ అరేబియాకి, అంటే MBS అంటారు కదా, మొహమ్మద్ బిన్ సల్మాన్ అక్కడ యువరాజు, అతనికిను షాబాజ్ షరీఫ్ పాకిస్తాన్, అయితే ఇద్దరికి మధ్యలో ఒక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం ఏంటంటే, నీ దేశం మీదకి ఎవరైనా దాడి చేస్తే నా మీద చేసినట్టే, ఒకవేళ నా ఈ దేశం మీద యుద్ధానికి ఎవరైనా వస్తే నీ మీద యుద్ధానికి వచ్చినట్టే, ఇద్దరం ఒకళ్ళకొకళ్ళం అటువంటి సమయంలో కోఆపరేట్ చేసుకోవాలి. ఇది స్థూలంగా ఆ అగ్రిమెంట్ యొక్క సారాంశం. పాకిస్తాన్కి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? మొదటి క్వశ్చన్, చివరి క్వశ్చన్ కూడా అనుకోండి. క్వశ్చన్ ఎక్కడి నుంచి వచ్చింది? ఏ ధైర్యం చూసుకొని? తను ఇంతవరకు ఒక 7 లేదా 8 యుద్ధాల్లో పాల్గొన్నదల్లా భారత్ తోటే. పాల్గొన్న ప్రతి యుద్ధంలో కూడా చావు తప్పి కన్నులొట్టబోయినంత పని మరీ వెళ్ళిపోయింది. అఫ్కోర్స్ పాల్గొనైతే పాల్గొంది, ఆ మెడలైతే ఇయ్యచ్చు, అంతవరకు మాత్రమే ఇయ్యచ్చు, అంతే. ప్రతి యుద్ధంలో కూడా తన్నించుకుని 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 దాదాపు 1,00,000 మందిని ఇక్కడ అంటే సరెండర్ చేసేసి మరీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. అంత భయంకరంగా ఓడిపోయిన సందర్భాలున్నాయి. ఇటువంటి పాకిస్తాను సౌదీ అరేబియాని ఏం రక్షిస్తుంది? సౌదీ అరేబియాని రక్షించేంత భయంకరమైన పరిస్థితుల్లో సౌదీ అరేబియా ఉందా? అసలు ఇద్దరి మధ్యలో అంత అంటే ఇంటిమసీ ఉందా? దీని వెనకాల కేవలము ఈ రెండు మాత్రమే, అంటే ఈ రెండు కలిసి మామూలుగా మాట్లాడుకుని వచ్చేసినా, లేతే ఈ రెండింటి వెనకాల ఇంకొక శక్తి ఏదైనా ఉందా? ఈ రెండింటి వెనకాల ఒక శక్తి ఉంది. కొంతమంది విశ్లేషకులు దాన్ని China అంటున్నారు, కొంతమంది దాన్ని అమెరికా అంటున్నారు, USA అంటున్నారు. ఏ రకంగా China తన బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ ఏదైతే ఉందో దాన్ని కొనసాగించడానికి సౌదీ అరేబియా ఒక ముఖ్యమైన దేశం, దానికి అవసరం, చాలా అవసరం. అది కాకుండా సౌదీ అరేబియాలో కొన్ని కోట్లాది బిలియన్స్ అక్కడ ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసి ఉంది China. బీఆర్ఐకి చాలా ఇంపార్టెంట్ దేశం అది. అది కొనసాగాలంటే, కానీ అది అక్కడ దాకా రావాలి అంటే ముందర సిపెక్ కంప్లీట్ కావాలి. సిపెక్ అంటే అది పాకిస్తాన్ తోటి ముడిపడి ఉంది, పాకిస్తాన్ దానికి ఇంపార్టెంట్. ఈ రెండింటిని ఒక దగ్గరికి తీసుకొచ్చి ఒక తాటి మీద కూర్చోబెడితే రేపొద్దున ఏదైనా అవసరం వచ్చినప్పుడు రెండింటిని కలిపి ఒక దగ్గర కూర్చోబెట్టి మాట్లాడచ్చు.
తలకాయ నొప్పి ఉండదు. బెస్ట్ హ్యాపీ రెండింటిని కలిపి ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావడం. China ఈ పని చేసింది. ఈ రకంగా చేయడం వల్ల పాకిస్తాన్కి సౌదీ అరేబియా నుంచి, China నుంచి మూటలు వస్తాయి. వాళ్ళు ఏదైతే చిప్ప పట్టుకుని ఉంటారో ఆ చిప్ప నిండా డబ్బులు వచ్చి పడతాయి. వాళ్ళకి కావాల్సిందల్లా డబ్బులు. సిగ్గు, అభిమానము, లజ్జ ఇటువంటివి ఏవి కూడా వాళ్ళ డిక్షనరీలో ఉండవు. వాళ్ళకి కావాల్సిందల్లా డబ్బు. ఆ డబ్బు కోసం ఎంతకన్నా తెగిస్తారు, ఏదన్నా అమ్ముకుంటారు అక్కడ. అదే చేశారు. అదే చేసేసి వాళ్ళు అక్కడ శుభ్రంగా సౌదీ అరేబియాతో ఓకే అన్నారు. అఫ్కోర్స్ సౌదీ అరేబియాకి పాకిస్తాన్కి మధ్యలో మంచి రిలేషన్సే ఉన్నాయి, చెడ్డ రిలేషన్స్ లేవు. కాకపోతే నీ ప్లేస్లో నువ్వు కూడా నా ప్లేస్లో నేను ఉంటాను, ఇద్దరు హ్యాపీ. ఎందుకంటే పాకిస్తాన్ అంతకు మంచి ఏం చేయలేదు. అసలు ఇదంతా ఎందుకు వచ్చింది అంటే మిడిల్ ఈస్ట్ అని ఏదైతే యూకే అంటుందో ఆ ప్రాంతంలో నేను గొప్ప అంటే నేను గొప్ప అని కొట్టుకునే ఒకటి రెండు కంట్రీస్ ఉన్నాయి. అందులో ఇరాన్ ఒకటి, దాని కింద సౌదీ అరేబియా ఒకటి, అఫ్కోర్స్ చిన్న పార్ట్లుగా ఉండేది ఇజ్రాయెల్ ఒకటి. ఈ మూడు కూడా దాదాపుగా రికగ్నిషన్ కోసం అన్నమాట. రికగ్నిషన్ కోసం ఒకదాన్ని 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 ఎలివేట్ చేసుకోవడానికి ట్రై చేస్తుంటాయి. ఆ ఎలివేట్ చేసుకునే ఎలివేషన్ కోసం ఏదైతే తిప్పలు పడుతుంటాయో ఆ తిప్పలు ఒక్కొక్కసారి అపభ్రంశం అవుతుంటాయి. ఇటువంటి కార్యక్రమాలన్నీ అవుతుంటాయి. ఇజ్రాయెల్ దోహా మీద తన బాంబింగ్ చేయడం జరిగింది. బాంబింగ్ చేయడం వల్ల ఆ ఏరియా మొత్తం అంతలో కూడా మధ్య ప్రాచ్యం ఏదైతే ఉందో ఆ ఏరియా అంతా కూడా విపరీతమైన వేడి పుట్టిందనమాట. ఒకళ్ళకొకళ్ళకి అనుమానపు సెగలు బాగా పెరిగినాయి. అందుకోసమని ఇటువంటి అగ్రిమెంట్స్ అన్నీ జరుగుతున్నాయని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సౌదీ అరేబియాలోను పాకిస్తాన్లోని బెలూచ్ ప్రాంతంలోనూ చాలా ఖనిజాలు ఉన్నాయి. అత్యంత విలువైన, అత్యంత ఖరీదైన ఖనిజాలు ఉన్నాయి. ప్లస్ రేర్ ఎర్త్ మినరల్స్ అంటారు, అవి కూడా ఉన్నాయి. ఆ రేర్ ఎర్త్ మినరల్స్ అన్నీ కూడా మనకి ఈ చిప్స్ ఏవైతే ఐసీస్ తయారవుతుంటే వాటిలో కానీ బ్యాటరీస్లో కానీ చాలా ఉపయోగపడుతుంటాయి. అవన్నీ వాటిలో ఉన్నాయి, అవి చాలా అవసరం. అటువంటి వాటి కోసం అని చెప్పేసి వేట. ఇంకొక వాదన, ఇంకొక సెట్ ఆఫ్ విశ్లేషకులు ఉన్నారు. వాళ్ళ ప్రకారం ఈ అగ్రిమెంట్ వెనకాల యుఎస్ఏ ఉంది అంటున్నారు. యుఎస్ఏకి ఆల్రెడీ సౌదీ అరేబియా మంచి ఫ్రెండ్, చాలా దగ్గరి ఫ్రెండ్, ఎంతో మంచి ఫ్రెండ్.
అక్కడ సైనిక స్థావరాలు కూడా ఉన్నాయి అమెరికావి. వాళ్ళకి ఎన్నో బిలియన్స్ ఆఫ్ డాలర్స్ వాళ్ళు ఆల్రెడీ హెల్ప్ చేసి ఉన్నారు. మ్యూచువల్గా ఒకళ్ళకొకళ్ళు హెల్ప్ చేసుకుంటూనే ఉంటారు. మధ్యప్రాచ్యం ఏదైతే ఉందో ఆ ఏరియాలో అమెరికా యొక్క ప్రభావం కొనసాగుతూ ఉండాలి అంటే సౌదీ అరేబియా లాంటి ఒక దేశపు దన్ను దానికి అవసరం. పాకిస్తాన్ అయితే ఏమీ చేయలేరు. పాకిస్తాన్ తోటి ఏదో ఊరికే అంటే జోకర్ లాంటిది అనమాట. ముక్కల మధ్యలో వస్తే జోకర్ కావాలంటే వాడతారు, లేకపోతే అవతల పడేస్తారు. కూరలో కరివేపాకు అంటారు. కూరలో కావాలి అన్న వాళ్ళు తింటారు, ఆరోగ్యం కావాలనుకున్న కరివేపాకు తింటారు, లేకపోతే తీసి. అట్లాంటి పరిస్థితి పాకిస్తాన్ది. అందుకోసం అని చెప్పేసి సౌదీ అరేబియాని అందరూ ఆప్ట్ చేసుకుంటారు, పాకిస్తాన్తో ఈ రకంగా వ్యవహరిస్తారు. పాకిస్తాన్లో ఆల్రెడీ బిట్ కాయిన్స్ ఏదైతే ట్రంప్ ఫ్యామిలీ ఇక్కడ వ్యాపారం మొదలుపెట్టారో అక్కడ బ్రహ్మాండంగా మహాజోరు నడుస్తుంది. పాకిస్తాన్ ఎంతో క్రూషియల్ మెంబరు వాళ్ళ సంపాదనలో. అందుకని చెప్పేసి పాకిస్తాన్ ఏ రకంగానూ మోసం ప్రస్తుతం అయితే చేయరు. ఇంకెందుకంటే ట్రంప్కి ఇంకో 3 సంవత్సరాలు, 3-3.5 సంవత్సరాల అంటే పాలన చేయగలిగే రోజులు ఇంకా ఉన్నాయి కాబట్టి అతను ప్రస్తుతం ఇమీడియట్గా ఏమీ చేయలేడు. ఇప్పుడు పీక్స్లోకి రావడానికి ఇంకొక 2-3 మంత్స్ పోతే పీక్స్కి వస్తుంది. సౌదీ అరేబియాతో చేయడం వల్ల సౌదీ అరేబియా నుంచి మనకి ఇరాన్ నుంచి కానీ, లేకపోతే ఇటు ఇజ్రాయెల్ నుంచి కానీ, మొత్తం కిందికి వస్తే కనుక ఆఫ్రికన్ కంట్రీస్ కానీ, వీటన్నిటి మధ్యలో కూడా మంచి అంటే బెస్ట్ ప్లేస్ అనమాట సౌదీ అరేబియా. అందుకని చెప్పేసి అమెరికాకి ఆ ఇంట్రెస్ట్ ఉంది. వీళ్ళ వీళ్ళ ఇంట్రెస్ట్లని దృష్టిలో పెట్టుకుని అమెరికాని, I mean Saudi అరేబియాని, పాకిస్తాన్ని కలిపి పెట్టి ఉంచారు అని విశ్లేషణ. మరి వీళ్ళిద్దరూ కలిసి ఉండడం వల్ల భారత్ పరిస్థితి ఏంటి? భారత్ ఇప్పటికే పాకిస్తాన్ తోటి చాలా ఇబ్బందులు పడుతుంది, చాలా తలకాయ నొప్పులు పడుతుంది. ఆపరేషన్ సింధూర్ లాంటిది చేయడం వల్ల వాళ్ళ భయంతో వణికిపోతున్నారు. ఇటువంటి తలకాయ నొప్పులు అఫ్కోర్స్ ఏది చేసినా కానీ తలకాయ నొప్పులు అయితే భారత్ చాలా ఉన్నాయి. ఇటువంటి టైంలో మరి సౌదీ అరేబియాతో చేస్తే ఎట్లాగా ఇటువంటి అగ్రిమెంటు? సౌదీ అరేబియా దీనికి ఒక తన వైపు నుంచి వివరణ ఇచ్చేసింది. ఎవరితోటి ఎన్ని అగ్రిమెంట్స్ జరిగినా, ఎంతమంది ఎట్లాగున్నా సౌదీ అరేబియాకి భారత్ ఒక మంచి మిత్రుడు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా భారత్కి సంబంధించిన ఆంతరంగిక విషయాలలో సౌదీ అరేబియా కలగజేసుకోదు అని అక్కడి నుంచి ఒక ఎక్స్లో ఒక ప్రకటన వచ్చేసింది, ట్విట్టర్లో ఒక ప్రకటన వచ్చేసింది. వాళ్ళు అఫీషియల్గా అది డిక్లేర్ చేసినట్టే.
రేపు పొద్దున్న ఆపరేషన్ సింధూర్ మన దగ్గర ఇంకా కంప్లీట్ కాలేదు, కంటిన్యూ అవుతూ ఉంది. రేపు పొద్దున ఏదైనా ఒక తీవ్రవాద చర్య జరిగింది, ఆపరేషన్ సింధూర్ కొనసాగి మళ్ళీ అక్కడ ఏదన్నా ఒక బాంబింగో వ్యవహారమో జరుగుతుంది. అప్పుడు సౌదీ అరేబియా పాకిస్తాన్కి రక్షణగా వస్తుందా? నెవర్, రాదు. ఇజ్రాయెల్ రేపు పొద్దున ఏదన్నా ఒక దుందుడుకు చర్య చేసింది, పాకిస్తాన్ తన ఆసిఫ్ మునీర్ని అక్కడికి పంపిస్తుందా? అస్సలు పోనీ గజ్జున అడుగుతారు. ఇజ్రాయెల్ ముందర పాకిస్తాన్ నథింగ్, వాళ్ళ సైనిక శక్తి నథింగ్. ఏమున్నా ఆటం బాంబ్ అని చూపిస్తారు, దాన్ని చూపించి భయపెడతారు. కాళ్ళు చచ్చుబడిపోయిన ఒక వ్యక్తి కూర్చుండిపోయి లేస్తే మనిషిని కాదు అని బెదిరిస్తూ ఉంటాడు. ఆ తీరు పాకిస్తాన్ని. అది లేవలేదు, ఎవరిని కొట్టలేదు, ఏమీ చేయలేదు. పోనీ ఇటువంటి అగ్రిమెంటు ఒక యెమెన్ తోటో, ఒక సిరియాతోటో, African countries, North African countries ఉన్నాయి కదా, ముస్లిం కంట్రీస్, వాళ్ళతోటి ఎందుకు చెయ్యదు పాకిస్తాను? ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, వాళ్ళ దగ్గర వ్యక్తిత్వం లేదు, వాళ్ళ స్టేచరు సౌదీ అరేబియా స్టేచర్ కాదు, అందుకని వాళ్ళతో చేయదు. తనకు కావాల్సిందల్లా డబ్బు. ఆ డబ్బు కోసం ఎవరితోటి ఎట్లాగన్నా అది చేయగలుగుతుంది. ఇదే వ్యవహారం. ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో భారత్ ఈ విషయంగా సేఫ్గానే ఉంది. ఈ యొక్క అగ్రిమెంట్ని MEA, Ministry of External Affairs గమనిస్తూనే ఉన్నది. ఏ రకంగా దీని డెవలప్మెంట్స్ ఎట్లా ఉంటాయో కూడా దాన్ని వివరించి చదువుతూనే ఉన్నాము అని చెప్పేసి మన MEA నుంచి కూడా ఒక ప్రకటన వచ్చింది.